రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలపై కాంగ్రెస్ వేగంగా అడుగులు వేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఇప్పటికే గ్రామ పంచాయతీల పాలకవర్గం గడువు ముగిసి ఏడాదికి పైగా కావస్తుంది. ఇంతవరకు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోవడంపై పెద్ద ఎత్తున అటు విపక్షాల నుంచి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతుంది. ఇటీవలే అటు కాంగ్రెస్ పిఎస్సి సమావేశం కూడా జరిగింది. ఈ సమావేశానికి ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ కూడా హాజరయ్యారు. ఈ సమావేశంలో ఆయన కీలకంగా ఈ ఎన్నికలపై ప్రస్తావించినట్లు కూడా తెలుస్తుంది. స్థానిక నేతలను పట్టించుకోవాలని, స్థానిక నేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని, వీలైనంత తొందరగా స్థానిక ఎన్నికలు నిర్వహించి కాంగ్రెస్ కోసం నికార్సుగా కష్టపడిన నేతలకు ఈ టికెట్లు ఇవ్వాలంటూ కూడా, వారికి మద్దతుగా ఉండాలంటూ కూడా ఆయన సమావేశంలో చెప్పారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ స్థానిక ఎన్నికలను వీలైనంత తొందరగా నిర్వహించేందుకు కూడా కసరత్తు ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఇక ఈ నెల 26న రిపబ్లిక్ డే సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కీలక పథకాలను కూడా ప్రారంభించనుంది. రైతు భరోసా, అదేవిధంగా రైతు కూలీలకు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఈ 4 పథకాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల 26న ప్రకటించింది. అయితే ఇదే వేడిలో, ఇదే ఊపులో అటు స్థానిక ఎన్నికలను కూడా నిర్వహించాలని చెప్పేసి కొంతమంది నేతలు కాంగ్రెస్ పెద్దలకు కూడా వాళ్ళు చెబుతున్నారు. ఇదే ఊపులో మనం స్థానిక ఎన్నికలకు వెళ్తే ఎక్కువ స్థానాలను గెలిచే అవకాశాలు ఉంటాయని, ఇది మనకు ప్లస్ అవుతుందని, కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుందని కొంతమంది కీలక నేతలు అటు సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ దగ్గర ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. అయితే దీనిపై అటు కాంగ్రెస్ పెద్దలు కూడా దీనిపై ఒక వ్యూహ రచన చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే దీనికి ఇప్పటికే అటు బీసీ కమిషన్ సంబంధించి బీసీ డెడికేషన్ కమిషన్ కులగణన సర్వే కూడా చేపట్టింది. అయితే బీసీల లెక్కలు తేల్చాకే ఎన్నికలు నిర్వహించాలంటే ఇప్పటికే పెద్ద ఎత్తున బీసీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ బీసీ కమిషన్కి సంబంధించి అదేవిధంగా బీసీల రిజర్వేషన్లకు సంబంధించి చూసుకుంటే ఇప్పటికే చిక్కుముడి వీడలేదు. ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలకు ఇప్పటికే సుప్రీంకోర్టు ఒక మార్గదర్శకాలు అయితే ఉన్నాయి. 50%కి మించి స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు దాటొద్దు అనేది సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి. అయితే ఇప్పటికే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్కి సంబంధించి 27% రిజర్వేషన్లు వారికి ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తే అటు సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఉల్లంఘించినట్లు అవుతుందనేది ఒక వాదన ఉంది. అదేవిధంగా ఈ క్రమంలో అటు 42% రిజర్వేషన్లకు అనుమతి ఇవ్వాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కేంద్రాన్ని కోరనుంది. దీనికి సంబంధించి అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి కేంద్రానికి పంపే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇంకా అదే విధంగా దీనికి సంబంధించి ఈ పథకాల అమలు చూసుకుంటే 26న ప్రారంభించే ఆ రైతు భరోసా కానీ ఆత్మీయ భరోసా ఎన్నికల కోడ్లో ఫిబ్రవరిలోపు అయిపోతుందా అనేది ఒక కొద్దిగా సందిగ్ధత నెలకొంది. అయితే రైతు భరోసా నిధులు ఇప్పటికే సంక్రాంతికే విడుదల చేస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి గతంలోనే ప్రకటించారు. దీనికి సంబంధించి నిధుల సమీకరణ కూడా వేగంగా జరుగుతున్నట్టు కూడా అధికారులు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఒకవేళ కోడ్ సర్పంచ్ ఎన్నికల కోడ్ కంటే ముందే ప్రతి అంటే రైతుల ఖాతాలో కానీ రైతు కూలీల ఖాతాలో కానీ నిధులు జమ అవుతేనే అటు కాంగ్రెస్కు కొంత జోష్ ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ నిధులు ఆ కోడ్లోపు మాత్రం పడకపోతే మాత్రం ఆ ఎన్నికలపై కొంత ప్రభావం పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి చివరిలో ఎన్నికలు నిర్వహించే అవకాశాలు ఉన్నట్లుగా మనకు కొంత సమాచారం ఉంది. దీనికి సంబంధించి ఫిబ్రవరి 10 లోపు షెడ్యూల్ విడుదల అయ్యే అవకాశం ఉంది. అంటే 10 లోపు షెడ్యూల్ విడుదలయ్యే లోపే ఈ నిధులు ఏవైతే ఉన్నాయో రైతు భరోసా కానీ ఆత్మీయ రైతు భరోసా నిధులు ఫిబ్రవరి 10 లోపే పడాల్సి ఉంది. అయితే ఆ లోపు పడకుంటే మాత్రం ఏప్రిల్లో ఎన్నికలు జరిగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఒకవేళ ఎందుకంటే రైతుల ఖాతాల్లో నిధులు జమ కాకపోతే ఆ ప్రభావం మాత్రం ఈ స్థానిక ఎన్నికలపై స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అది కొంత కాంగ్రెస్కు మైనస్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ ఆ లోపు ఈ రైతుల ఖాతాల్లో నిధులు జమ కాకపోతే ఆ తర్వాత ఏప్రిల్లో నిర్వహించేందుకు కూడా కాంగ్రెస్ ఒక ప్లాన్ కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఏది ఏమైనా అటు రైతు భరోసా ఈ పథకాల ఊపులో నిర్వహించాలని కొంతమంది అంటుండే ఈ సమస్యలు ఇటు బీసీ రిజర్వేషన్లు, అదేవిధంగా నిధుల రైతుల భరోసా ఈ నిధులకు సంబంధించి ఇవన్నీ చిక్కుముడులపై కూడా కాంగ్రెస్ మంత్రివర్గం ఏదైతే ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన తర్వాత కాంగ్రెస్ మంత్రివర్గం సమావేశం నిర్వహించి దీనిపై చర్చించనున్నారు. ఇప్పటికే కులగణన సర్వే నివేదిక కూడా సిద్ధమైంది. దీనిపై కూడా ఆ మంత్రివర్గంలో చర్చించను. దాని తర్వాత ఈ స్థానిక ఎన్నికలపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఫిబ్రవరి చివరిలో లేదా ఏప్రిల్లో మాత్రం స్థానిక ఎన్నికలు జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.